Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎంతో బలవర్ధకమైన ఆహారం సున్నుండలు సులువుగా ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఒక కేజీ దాకా మినుములు తీసుకోండి. కొలత చెప్తున్నాను మీకు. ఒక కేజీకి కేజీ బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా తింటే ముప్పావు కేజీ వరకు వేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాం. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు: నెయ్యి. నెయ్యి మన చాయిస్ అండి, మనం యాడ్ చేసుకుంటూ ఉండ చుట్టుకునేటప్పుడు మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఫస్ట్ మినుముల్ని పొయ్యి మీద పెట్టుకొని సన్న సెగ మీద వేపుకోవాలండి. నియర్లీ ఒక twenty minutes to twenty five minutes పడతాయి ఇవి వేగటానికి. ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి. తిప్పుకోకపోతే అడుగువి వేగుతాయి, పైనవి వేగవు, మాడిపోయే అవకాశం ఉంటాయి. అందుకని చక్కగా మీరు కూడా ఇలా తిప్పుకుంటూ వేపండి. వేగిపోయినాయి. మీకు ఎలా వేగినాయి అని తెలుస్తానికి చెప్తాను చూడండి టిప్పు. ఇదిగోండి, ఇలా మనకి సీడ్ లోపల ఎర్రగా రావాలి, అప్పుడు వేగినట్టు. మనం మధ్యలో కొరికి చూస్తే తెలుస్తుందండి, క్రష్ చేసి చూస్తే తెలుస్తుంది, ఎర్రగా ఉంటుంది వేగినప్పుడు. లోపల నల్లగా ఉందంటే మాడిపోయినట్టు. ఇదిగోండి కనపడుతుంది కదా, అలా ఎర్రగా రావాలి లోపల. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి సున్నుండలు కలర్ కానీ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ ఉంటుంది. లేకపోతే మాడినట్లు అనిపిస్తుంది మనకి. మీరు కూడా ఇలాగే వేపుకొని చల్లారి పెట్టుకోండి. ఇవి చల్లారటానికి మినిమం వన్ అవర్ పడుతుంది. నేను ఇప్పుడు చల్లారినాక మీకు చూపిస్తున్నాను వీడియో అనేది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అంటే ఇప్పుడు రేపు మార్నింగ్ మీరు సున్నుండలు చేసుకోవాలనుకుంటే ఈవినింగే చక్కగా ముందు రోజు ఈవినింగే ఇవి వేపి పెట్టుకున్నారంటే చక్కగా ఆరిపోతాయండి. టైం సేవింగ్ అనమాట, సులభంగా చేసుకోవచ్చు. అట్లా అయితే అప్పటికప్పుడు ఆరపెట్టుకోవాలంటే లేట్ అయిపోయిద్ది కదా మనకి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అది శుభ్రంగా తుడిచి ఆరపెట్టుకున్న మిక్సీ జార్ తీసుకోండి. కాసేపు ఎండలో కూడా పెట్టండి వీలైతే, ఎందుకంటే సున్నుండలు చక్కగా నిలవ ఉండాలి కదా. ఇది మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ మినుములే మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మరీ మెత్తగా కాదు, కొంచెం కోర్సుగా పట్టుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. మెత్తగా పట్టుకున్నారనుకో చుట్టుకుపోతుంది నోటికి తినాలంటే. ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా మనం వేయించి పెట్టుకున్న మినుములన్నీ పట్టుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మెదగవు కదా, అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని పట్టుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా పొడి, అది ఒకరో ఒకరో తీసుకొని దాంట్లో బెల్లం కలుపుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి రెండోసారి. ఇదిగోండి, పొడి మొత్తం ఇలా తయారు చేసి పెట్టుకున్నా నేను. దాంట్లో కొంత భాగం తీసుకొని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం బెల్లం వేసుకొని తిప్పుకోవడమే. చూసారండి, ఈ ఈ పొడి వేరేగా ఉంది, మనం బెల్లం వేసి తిప్పిన పొడి చూడండి కలర్ మారిద్ది. అంతేగాని ఏమీ తేడా ఉండదు, ముద్ద కావటం కానీ అలా ఏం అవ్వదు. ఇది మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇదంతా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గ్రీనరీ అండి. జస్ట్ మీకు చూపిద్దామని చూపించాను. వాళ్ళ ఇంటి వెనక మామిడి చెట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి గ్రీనరీ. చూడండి, ఇట్లాగైతే మొత్తం పిండిని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం.
రెడీ చేసుకున్న బ్యాటర్లో ఇలా నెయ్యి వేసుకోవాలి. చేత్తో కలుపుకుంటూ ఒక పక్క నుంచి ఉండ చుట్టుకుంటూ రావాలి. చూడండి, ఫస్ట్ అయితే మనం చక్కగా ఇలా కలుపుకోవాలి. బెల్లంలో కూడా వెరైటీస్ ఉంటాయండి. ఇసుక బెల్లం అని ఉంటుంది, దానికైతే అసలు మనం ఎంత నెయ్యి పోసినా పీల్చేసుకుంటుంది. ఇది అచ్చు బెల్లం తెప్పించుకున్నాం మేము, పెద్ద అచ్చులు వస్తాయి కదా అరిసెలకి వాడతాం చూడండి, ఆ బెల్లం తెప్పించుకున్నాము. ఇలా ఇంకా ముద్దలాగా తీసుకొని చక్కగా ఉండ చుట్టుకోవాలి. ఇది ఫస్ట్ కొంచెం తడిగా ఉంటుంది. తడిగా అంటే నా మీనింగ్ అదేనండి, గీ గీగా ఉంటుంది. ఆరినాక చక్కగా ఆరిపోతూ గట్టి పడిపోయిద్ది. కానీ ఎక్కువ గీ అనేది వేసుకొనే చుట్టుకోండి. అలా వేసుకొని చుట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆరినాక కూడా చాలా బాగుంటాయి సున్నుండలు. చూడండి, మీకు అర్థమవుతుందో లేదో, గట్టిగా ప్రెస్ చేసి మాత్రం ఉండని చుట్టకండి. లైట్గా ఊరికే అలా పై పైన అనుకుంటూ చుట్టుకుంటే మనకి చక్కగా వస్తాయి. అలాగా మీరు గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, ఆ ఉండ అనేది విడిలిపోతూ ఉంటుంది, రాదు చేతికి. అలా ఊరికే లైట్గా అనుకుంటూ చుట్టుకోవాలి.
అంతేనండి, ఎంతో బలవర్ధకమైన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా తీసుకోగల తీసుకోగలిగిన ఆరోగ్యకరమైన బలవర్ధకమైన నేతి సున్నుండలు బెల్లంతో చేసినవి మనకి రెడీ. మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యకరమైన వంటలు చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రెడిషనల్ వంటకాల కోసం, టేస్టియెస్ట్ వంటల కోసం. అలాగే మీరు నా వీడియోస్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను రెసిపీస్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియచేస్తే I feel more happy for that. పలానా చోట నుంచి అబ్బా నా వీడియోలు చూస్తున్నారని నాకు హ్యాపీ అనిపిస్తుంది కదండి, అందుకని. Thank you for watching. Share చేయండి ఎక్కువగా. Bye bye.